జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ప్రియ భాగవత మైత్రి సభ్యులారా, పెద్దలారా, ముందుగా అందరికీ దాసోహం సమర్పిస్తూ న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర ఈయుణ్ణి రంగాచార్య స్వామి వారి శతాబ్ది ఉత్సవ సందర్భంగా ముద్రించిన వ్యాసవైజయంతి గ్రంథం నుండి యథావకాశంగా ఆయా వ్యాసాలని ప్రతిరోజు గుణానుభవం సాగిస్తూ ఉన్నాం. 13 వ్యాసాలు పూర్తయ్యాయి. ఈవేళ 14వ వ్యాసం ప్రారంభం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమత్ వరవరమునయే నమః. శ్రీ శఠగోపాయ నమః. ఈవేళ తిరుప్పులయూర్ ఆ దేశంలోని ఉత్తమ నాయికా వైభవం, తిరుప్పులయూర్లోని ఉత్తమ నాయికా వైభవం. ముందుగా కొంచెం ఉపోద్ఘాతం ప్రారంభించారు ఈ వ్యాసంలో. శ్రీయప్పతి సర్వేశ్వరుడు స్వామి శ్రీమన్నారాయణుడు, ఆయన నిర్హేతుక కటాక్షమునకు పాత్రులైనటువంటి వారు నమ్మాళ్వార్లు. భగవత్తత్వమును పూర్తిగా దర్శించిన వారు. ఆ అనుభవ పరివాహ రూపముగా నమ్మాళ్వార్లు 4 ప్రబంధాలని ఈ లోకానికి అనుగ్రహించారు. 1 తిరువిరుత్తం, 2 తిరువాసరియం, 3 పెరియ తిరువందాది, 4 తిరువాయిమొడి. ఇలా ఈ 4 ప్రబంధాలు రుక్కు, యజు, సామ, అథర్వణ వేదముల యొక్క సారమని తెలియజేస్తూ ఉంటాయి. ఇది మన పూర్వాచారుల యొక్క అభిప్రాయం. వేదం తమిళ సైద మారన్ అని ఆళ్వార్లు కీర్తించబడుతున్నారు. వీటిలో చరమ ప్రబంధం తిరువాయిమొడి, అది సామవేద సారంగా ప్రసిద్ధి పొందింది. ఈ ప్రబంధానికి నాలాయిర దివ్య ప్రబంధమునకు గల స్థానం చాలా విలక్షణమైంది. తిరువాయిమొడి వైశిష్ట్యాన్ని గురించి ఆళ్వార్లే స్వయంగా ఏర్కుం పెరుం పుగళ్ ఆయిరం అన్నారు. చాలా పరమ గహనమైన వేదాంత రహస్యాలని ఆబాలగోపాలం అర్థం చేసుకునేటట్లుగా గుడ జిహ్వకాన్యాయం అంటారు. అంటే లోపల చేదు మందున్న పైన మాత్రం తీపి బెల్లాన్ని కోటింగ్ ఇచ్చి తినిపించేటువంటి మందు లాంటి దాన్ని గుడజిహ్వికా న్యాయం అంటారు. అలాగా సరసమైన ఆలంకారిక ప్రక్రియలో శ్రీ నమ్మాళ్వార్ల తిరువాయిమొడిలోని అనేక దశకాలలో తెలుస్తూ ఉంటుంది. అలాంటి దశకములలో కరిమాణిక్కమలై అనే ఒక దశకం ఉంది. ప్రస్తుతం ఈ వ్యాసం ఆ దశక ప్రమేయ వైలక్ష్యాన్ని యథావకాశంగా విన్నవించుకోబడుతూ ఉంది, గమనించగలరు. పూర్వదశక ప్రమేయం. ఈ దశకంలోని అర్థం తెలుసుకోవాలంటే ముందుగా దీనికి పూర్వ దశకము యొక్క విషయం కొంత సింహావలోకనం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రబంధం అంతా అందాది ప్రబంధం. ఇందులో ప్రతి దశకమునకు పూర్వదశకముతో సంబంధం ఉంటుంది. దీనికి శాస్త్రమైన సంగతి అని పేరు. శాస్త్రాల్లో దీనికి సంగతి అంటూ ఉంటారు. ఆ సంగతి పూర్వకముగా దశకమును అధ్యయనం చేసినప్పుడే దానిలో ఉన్న అర్థ యాదాత్మ్యాన్ని పరిపూర్ణంగా అవగాహన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరువాయ్మొళి ప్రబంధం శాస్త్రరూపమైంది కదా. మరి గడచిన దశకంలో ఆళ్వార్లు తమ ఆత్మ చాలా నీచమైందని, అది భగవదర్పణకు కూడా పనికిరాదు అని తలుస్తారు. ఆళ్వార్ల యొక్క భావన పోగొట్టి భగవంతుడు జీవాత్మ యొక్క గొప్పతనాన్ని, అది ప్రకృతి కంటే వేరైనది, ఆత్మ యొక్క భోగ్యత, జ్ఞానానందములు, నిత్యత్వంతో పాటు కౌస్తుభమణి వలె ఆత్మ తనకు మిక్కిలి ప్రియకరము, తనకు అత్యంత శేషము అని తెలియజేస్తారు శ్రీమన్నారాయణుడు. ఈ అనుభవమును దీనికి ముందుగల కణ్గళ్ శివందు అనే దశకంలో తెలపబడుతుంది. దానిలో మొదటి రెండు పాసురాల ద్వారా భగవంతుని యొక్క సౌందర్య శీలాది గుణములు అనుసంధిస్తారు ఆళ్వార్లు. మిగిలిన పాసురాలలో ఆత్మ వైలక్షణ్యాన్ని, భగవత్ శేషత్వాన్ని వివరిస్తారు. దీన్ని సంగ్రహంగా పూర్వదశక ప్రమేయం. ఇదంతా కూడా పూర్వ దశకంలో చెప్పబడిన విషయం. ఇప్పుడు ఆళ్వార్ల నాయికా భావన దాని గురించి తెలియజేస్తున్నారు. ఆత్మ యొక్క భగవత్ శేషత్వాన్ని అనుసంధించే ఆళ్వార్లు ఆ అనుభవ పారవశ్యం చేతనే తమ స్థితిని మర్చిపోయి ఈ ప్రబంధంలో చాలా దశకాల్లో కన్యకాభావాన్ని పొందుతారు. భగవంతునిపై భక్తి విపరీతముగా కలిగినప్పుడు, అతిశయించినప్పుడు అంటారు.
తమని ఒక నాయికగా భావిస్తారు. భగవంతుడు నాయకుడు, తాను నాయిక. ఇలా భావించడం అనేది చాలామంది ఆళ్వార్లలో కనిపిస్తూ ఉంటుంది. జ్ఞానత్తిల్ తన్ పేచి, ప్రేమత్తిల్ పెణ్ పేచి అని. భక్తి శృంగారవృత్యా పరిణమతి. భక్తి అనేది అతిశయిస్తే అది శృంగార రూపంగా, శృంగార రసరూపకంగా పరిణామాన్ని పొందుతూ ఉంటుంది అని వేదాంత దేశికుల వారు తెలియజేశారు. భక్తి ప్రభావ భవదద్భుత భావబంధ సందుక్షిత ప్రణయసార రసౌఘపూర్ణ. భక్తి ప్రభావం చేత పుట్టిన అద్భుతమైన భావబంధాల మూలంగా పెల్లుబికిన ప్రణయ సారస ప్రవాహంతో పూర్ణమైన వారు అని కూడా పెద్దలు సాయించారు. భోక్తుం తవ ప్రియతమం భవతీవ గోదే భక్తిం నిజాం ప్రణయ భావనయా గృణంతః ఉచ్చావచైః విరహ సంగమజైరుదంతై శృంగారయంతి గురవో హృదయం త్వదీయాః. ఓ గోదాదేవి, నీవలే నీకు ఆచార్యులైన మిగిలిన దివ్యసూరులు అందరూ కూడా నీకు ప్రియతముడైన భగవంతుడు నీవలే కథానాయికాభావనతో అనుభవించాలని ఆశించారు. తమ ప్రణయ భావనతో, అనేక రకాలైన విరహ భావనతో కూడిన ఉదంతాలతో ఉచ్చావచంగా పలుకుతూ నీ హృదయాన్ని మరింత అలంకరిస్తున్నారు అంటూ పలు పూర్వాచార్యుల సూక్తులను ఇక్కడ ఒక్కసారి మనం స్మరించవచ్చు. భగవద్ విషయంలో ఇటువంటి అమలిన ప్రేమ భావన ద్రావిడ భాషలోని ఆళ్వార్ల సూక్తులలోనే కాకుండా మన తెలుగు ఆంధ్ర సాహిత్యములలో చాలా చోట్ల ఈ అమలిన శృంగారం అన్నమాచార్య కీర్తనలో, క్షేత్రయ్య పదాలలో కూడా భావనా విశేషాన్ని మనం గమనించవచ్చు. కన్యకా దశను పొందిన ఆళ్వార్లు తమ అనన్యార్హ శేషత్వమును చెలికత్తె మాటల ద్వారా అన్యాపదేశ ప్రక్రియలో పలకడం కరుమాణిక్కమలై అనే ప్రస్తుత దశకంలో ప్రధాన ప్రమేయము. కనుకనే మనవాళ మహాములు కరుమాల్ తిరత్తిల్ ఉరు కన్నికయా మారన్ ఉరుమా కలవి ఉరైప్పాల్ తిరమాగ అన్ని ఎరుక్కా తందనకేయాహుం ఉయర్ నిలయై ఊరు నిడదా. నీలవర్ణుడు ఆశ్రిత వ్యామోహాన్ని కలవాడు అయిన భగవంతుని విషయంలో ఒక కన్యకా దశను పొందిన నమ్మాళ్వార్లు అద్వితీయమై గొప్పదైన సర్వేశ్వరుని సంశ్లేష చిహ్నములను చెలికెత్తె మాటలతో పలకడం చేత సర్వేశ్వరునకు ఈ ఆత్మశేషము.
అన్యులకు శేషం కాదు అని ఈ స్థితిని మీరు బాగా విచారించి గమనించండి అంటారు. ఈ దశక ప్రమేయం గురించి తిరువాయమడి నూత్తందాది ప్రబంధంలో చక్కగా అనుగ్రహించారు. ఇక ఆళ్వార్ల నాయికా భావన తగినది, సహజమైనది అని తెలియజేస్తూ సాగిస్తున్నారు. పురుషుడు తనను స్త్రీగా భావించడం అనేది ఓ భ్రమ. కనుక దివ్యజ్ఞాన సంపన్నులకు ఆళ్వార్లకు ఇటువంటి భ్రమ తగునా అనే సందేహం సామాన్యంగా ఎవరికైనా కలుగుతూ ఉంటుంది. ఇలాంటి పనేమిటి అని. అంజురయ్య మడనారాయ్ అనే దశకంలో ప్రవేశంలోనే నంబిళ్ళై అనే ఒక గొప్ప ఆచార్యుల వారు ఈడు వ్యాఖ్యానాన్ని, ఈ శంఖను అంటే ఈ ప్రశ్నను, ఈ సందేహాన్ని తాము తెలియజేసి దానికి పరిహారంగా చక్కని సమాధానం చెప్తారు. దాన్ని ఒక్కసారి ఇక్కడ స్మరించుకోవాలి. అవందానే కొడుத்த అరుவும் విశ్లేషத்தில் అకించిత్కరమాగా ఆంబడియారే అవనుడయ్య వైలక్షణ్యం. తన విశ్లేషణలో ఏమీ పనికిరాని రీతిలో కదా ఉంది. ఆ భగవానుని విలక్షణమైన స్వరూపం చాలా ఘనంగా ఉంటుంది కదా. మరి ఎదిర్తలయిల్ పుంస్వత్తై అழித்து పెண்ணுடை అడత్తుంబడియిరే అవనుடைய పురుషోత్తమత్వం ఇరుప్పదు. ఎదుటివాని పురుష స్వరూపాన్ని కూడా లేకుండా చేసి అతడు స్త్రీ భావనను పొందేటట్లుగా భగవంతుని పురుషోత్తమ స్వభావం ఉంటుంది అంటూ నంబిళ్ళై స్వామివారు భగవంతుని యొక్క దివ్య సౌందర్యము ఇట్టిది భావనను కలిగించడంలో ఆశ్చర్యమేముంటుంది అన్నారు. అంతేకాదు, ఈ భావన ఆత్మలన్నిటికీ సహజమైనదే, ఆళ్వార్ల విషయమున మరింత అర్థవంతమైంది అంటారు. కళిమామలర్పావై ఒప్పాల్ అంటూ తిరుమంగై మన్నన్ ఆళ్వార్ల యొక్క అది శ్రీ సూక్తి. కరుమామణియా అణయ్యం వస్తువుక్కం మణివల్లి పేచి వందేరి என்று అని ఆచార్య హృదయ చూర్ణికలో ఈ విషయం కనిపిస్తుంది. ఆళ్వార్లకు పిరాటితో లక్ష్మీదేవితో గల సామ్యాన్ని తెలుపుతూ ఇన్బు మన్బుం ముర్పడవదు కొడుంద విడువదాగిరదు కడిమామలర్పావై ఓడుళ్ళ సామ్య షట్కత్తాలే అనే ఆచార్య హృదయ సూత్రం అక్కడ మనవాళ మహామునుల రహస్యమైన వ్యాఖ్యానం ఒక్కసారి స్మరింప తగినటువంటి సమయం.
అనన్యార్హ శేషత్వము, అనన్య శరణత్వము, అనన్య భోగ్యత్వము, అన్వయమున ధరించుట, విశ్లేషమును సహింపలేకుండుట, తదేక నిర్వాహత్వము అనేటువంటివి ఆళ్వార్లకు పిరాట్టికి మధ్య గల సామ్యం 6 రకాలుగా ఉంది. సామ్య షట్కం. మరి ఈ సందర్భంలోనే రూప సంహననం లక్ష్మీం సౌకుమార్యం సువేషతాం దధుషు విస్మితాకారాః రామస్య వనవాసినః. రాముని యొక్క చక్కని అవయవ సన్నివేశాన్ని, దానివల్ల ప్రకాశించే అపూర్వమైన కాంతిని, సౌకుమార్యాన్ని, చక్కదనాన్ని, ఆ రూపాన్ని వనంలో ఉండేవారంతా చూచి మహా ఆశ్చర్యంతో పులకించిపోయారు లేదా దర్శించారు అని ఆ శ్లోకం తెలియజేస్తోంది. శ్రీరాముని దివ్య సౌందర్యాన్ని దండకారణ్యంలోని మునులు దర్శించి విస్మయపడమే కాదు, స్త్రీభావాన్ని పొంది ఆ సౌందర్యాన్ని అనుభవించాలని ఆశపడ్డారట. వారంతా శ్రీకృష్ణావతారంలో గోపికలుగా ఆ ఋషులు జన్మించుట వలన వారి కోరిక తీరింది అని చెప్పబడే ఓ ప్రసిద్ధమైనటువంటి ఐతిహ్యం, ఓ కథ పరంపరగా వచ్చేటువంటి ఓ ఘట్టాన్ని మనం ఇక్కడ స్మరించవచ్చు. ఆళ్వార్ల నాయికా భావనలో పలకడం చాలా విశేషంగా ఉంటుంది. అది తత్వాన్ని ఉపదేశించడానికి ఒక విశిష్టమైనటువంటి ప్రక్రియ. దీనికోసం భక్తి కార్యమాన ఉక్తియై కాముక రూపేణ చొన్నదు పురుషన్ పురుషనై స్నేహిక్కుమదిలం కామం అష్టగుణం భవేత్ ఎన్గిరபடியே ஸ்திரீக்கு புருஷ விஷய ஸ்நேகம் வல்லமுடையாகையாலே தாதிருஷமான அதிமாத்திர பிராவண்ய சூச்சகமாகையாலும் குடஜிக்வகாநியாயத்தாலே விஷய பிரவணரான சாம்சாரிகள் பரிகிரகித்து உஜ்ஜீவிப்பார்கள் என்னுமத்தாளம். భక్తి కార్యమైన మాటనే కాముక వ్యాఖ్యంగా ఇక్కడ ఆళ్వార్లు పలకడం ఏమిటి అంటే, పురుషుడు వేరొక పురుషుని చూచి స్నేహాన్ని పొందడం కంటే స్త్రీ పురుషుని చూచినప్పుడు కామం 8 రెట్లు కలుగుతుంది అని చెప్పినట్లుగా స్త్రీకి పురుష విషయంలో ఏర్పడే స్నేహం అనేది చాలా సహజమైనది కనుక.